నిన్ను ఇంట్లో ఉంచడమే ఎక్కువ అనుకుంటున్నాను.
ఇంట్లో ఉంచడం ఎక్కువ నన్నా? అంతేలే, నాకు అలాగే కావాలి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరినీ కాదనుకొని వచ్చి నేను పెళ్లి చేసుకునే దానికి నాకు అట్టే కావాలి. నా బిడ్డలను చూసి నేను ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టలేకపోతున్నాను. ఆడిది బయటకు వెళ్ళిపోతే ఇల్లు ఎట్టుంటుంది తెలుసా? అసలు ఇల్లు చూసేదానికి అంత ఇదిగా ఉంటుంది అసలు. నేను అలిగి వెళ్ళిపోయాను అనుకో, అలిగి వచ్చేసింది మొగుడిని వదిలి వచ్చేసింది అని మాట నాకెందుకు చెప్పు? నాకు ఇప్పుడు ఇంట్లో ఏ బాధ వచ్చినా కానీ నేను చెప్పుకునేదానికి ఎవరు లేరు. ఎందుకంటే నేను ఇష్టపడి నీతో మా అమ్మ వాళ్ళకు కూడా చెప్పకుండా వదిలి వచ్చేసాను కాబట్టి. మీ అమ్మ కానీ నువ్వు కానీ నన్ను ఎవరు కొట్టినా కూడా నాకు ఇంట్లో దిక్కు ఎవరు లేరు అసలు. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. నా బిడ్డల కోసం నేను ఈ ఇంట్లో మీరు ఎన్ని చిత్రహింసలు పెడుతున్నా, నన్ను ఎంత కొట్టి ఇది చేస్తున్నా కానీ ఇంట్లో నేను పడున్నా. నేను నా బిడ్డలకు పెళ్ళిళ్ళు అవ్వాలి అనేసి, అలిగి వెళ్ళిపోతే అలిగి మొగుడిని వదిలేసి వచ్చేసింది అనే మాట నాకు వద్దు అనేసి, నాకు ఇట్లే కావాలి. నాకు ఎవరు లేరు చెప్పుకోవడానికి కూడా. ఎందుకంటే నువ్వు ఇష్టపడాను అనేసి నీ వెనకాలే వచ్చేసిన దానికి నాకెందుకు ఈ బాధ, చిత్రహింసలు నాకు ఎందుకు దేవుడా? ఆడబిడ్డ పుట్టు ఆడబిడ్డకు పుట్టడమే నేను చేసిన తప్ప. అయ్యో, నాకు ఇద్దరు ఆడబిడ్డలే పుట్టారే, నా బిడ్డల పరిస్థితి ఏంది? అమ్మా మీరు మాత్రం అమ్మా ఎవరిని మాత్రం లవ్ మ్యారేజ్ మాత్రం చేసుకొనే చేసుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో సపోర్ట్ ఎవరు ఉండరు లవ్ మ్యారేజ్ చేసుకుంటే. బంధువులు చెప్పిన మ్యారేజ్ చేసుకున్నా మనకు పది మంది ఉంటారు ఏదన్నా ఒక గొడవ జరిగినప్పుడు. లవ్ మ్యారేజ్ చేసుకుంటే మాత్రం ఒక్కరు కూడా మనకు తోడు ఉండరమ్మా. ఆడపిల్లకాయలకి చెప్పేది నేను అదొక్కటే. నీ ఇష్టం బాబా, నువ్వు ఎన్ని చెడు వేషాలు వేసినా కానీ నేను అన్నిటినీ సహించుకొని నీతో కాపురం చేస్తున్న దానికి నాకు సరైన పద్ధతే చెప్తున్నావు. మరి ఈ విధంగా కొట్టేది అసలు నాకు వద్దమ్మా, ఈ బాధ నాకు వద్దు. ఇష్టపడి చేసుకునే దానికి పెళ్ళి నాకు ఇంత నరకం. నా బిడ్డను చూసి నేను ఇంట్లో ఉండిపోతున్నానే. అయ్యో దేవుడా, నాకు వద్దమ్మా ఈ బాధ. ఒక మనిషిని ఇష్టపడి చేసుకుంటే ఇంత నరకమా? నాకు ఎవరు లేరు చెప్పుకోవడానికి ఇక్కడ. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వచ్చినా మీకే సపోర్ట్ చేస్తారు, నన్ను ఎవరు పట్టించుకోరు, నాకు ఎవరు లేరు. నేను ఒంటరిగా దిక్కులేని చావు చావడం తప్ప. ఆడబిడ్డగా పుడితే ఇంత నరకం ఉంటుందా? నాకొద్దు, నేను వెళ్ళిపోతా ఎట్టో ఒకట. నాకు బిడ్డలు వద్దు, మొగుడు వద్దు, ఎవరు వద్దు.
ఎందుకు దేవుడా నాకు ఈ శిక్ష వేసావా? ఇంట్లో కాదనుకొని ఇష్టపడిన వాడితో వచ్చిన దానికి నాకు భలే భలే సరైన శిక్ష వేసావు నాయన. అట్లాగే కావాలి నాకు. ఎంత ఇష్టంగా చూసుకునే పేరెంట్స్ని వదులుకొని నేను ఇలాంటి వాడితో వచ్చా, నాకు ఇట్టే కావాలి అసలు. ఛీ! వద్దు, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతాను బాగుంటుంది. ఛీ! ఎందుకు అసలు జీవితం? వద్దు స్వామి.